గుడ్ మార్నింగ్ అందరికీ, welcome to Maheshwari vlogs. బాగున్నారా అందరూ? నేను చాలా బాగున్నానండి. ఈరోజు నాగుల పంచమి కాబట్టి అందరూ పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు పోసి వస్తారు. కొంతమంది అయితే టెంపుల్స్కి వెళ్ళి పోసి వస్తుంటారు. నేనైతే ఈరోజు మాకు దగ్గరలోనే ఉందండి పుట్ట, అక్కడికి వెళ్ళి పోస్తాము ప్రతిసారి. టెంపుల్ అయితే కొంచెం దూరంలో ఉంటుంది కాబట్టి అక్కడికి ఏం వెళ్ళము. మేమైతే పుట్ట దగ్గరికి వెళ్ళేసి వచ్చామన్నమాట ఇప్పుడే.
ఈరోజు నాగుల పంచమి కాబట్టి ఇంట్లో దీపం పెట్టుకున్నానండి. అలాగే పుట్టకాడికి వెళ్ళేసి పాలు కూడా పోసొచ్చాము. పొద్దుటే 7:30కి వెళ్ళిపోయాము ఈరోజు, ఎందుకంటే పిల్లలకు స్కూల్ ఉంది కదా, అందుకోసమని తొందరగా వెళ్ళొచ్చామన్నమాట. ఇంట్లో అయితే నేను పొద్దుటే 4ంటికి లేచేసి పొద్దున 5ంటి వరకు దీపం పెట్టేసుకున్నానండి. వంటలు అవన్నీ అయ్యేసరికి ఈ టైం అయిపోయిందనమాట. మేమైతే 8 వరకు కంప్లీట్గా పూజ అయిపోయింది. పుట్టకాడికి వెళ్ళేసి పాలు పోసి వచ్చాము. అలాగే నేను దీపారాధన కూడా చేసుకున్నాను. ఈరోజు శుక్రవారం కాబట్టి గోవిందనామాలు, లలిత సహస్రనామం అన్నీ చదువుకున్నాను. చాలా ప్రశాంతంగా ఉందండి ఈరోజు. మీ అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు. సరేనా?
మాకైతే దగ్గరలోనే ఉందండి పుట్ట, చాలా పెద్ద పుట్ట అనమాట. అక్కడైతే మేము ప్రతిసారి వెళ్తూ ఉంటాము. అక్కడికి మా ఫ్రెండ్ రంజిత కూడా వచ్చిందనమాట పాలు పోయడానికి. వాళ్ళ పిల్లలు కూడా స్కూల్కి వెళ్తున్నారట, పొద్దు పొద్దున్నే వచ్చేసింది. ఇద్దరం కలిపి పూజ చేసుకున్నాము. చాలా సంతోషంగా ఉందండి. మాకైతే తొందరగా పూజ అయిపోయింది. మేము వెళ్ళేసరికి వేరే వాళ్ళు వచ్చి పూజ చేశారనమాట పొద్దున్నే. ఇంకా మేము వెళ్ళేసి, నేనైతే ప్రతిసారి వెళ్ళినప్పుడు ఎక్కువ పసుపు కుంకుమ తీసుకెళ్తాను. ఎందుకంటే పుట్ట చాలా పెద్దగా ఉందండి, అందుకోసమని పుట్ట నిండుగా పసుపు కుంకుమతో అలంకరిస్తాను. పువ్వులు కూడా చాలా తీసుకెళ్ళాము. ఎందుకంటే చాలా మంచిగా పూజ జరగాలి అని అంటే కుంకుమ పసుపుతోనే ఆ పుట్ట కలకలలాడుతుంది. అందుకోసం ఎక్కువ మేము పసుపు కుంకుమ వేసి అలంకరిస్తాము ప్రతిసారి. ఈ పుట్ట దగ్గరికి వెళ్ళడం నేను 7 ఇయర్స్ అవుతుందండి, ఇక్కడికే వస్తున్నాము. ఊర్లో కూడా గుళ్ళో కూడా ఉందండి, కానీ అక్కడ ఎక్కువ జనాలు ఉంటారు, మళ్ళీ ప్రశాంతంగా పూజ చేసుకోలేము. మళ్ళీ విగ్రహాలపైన పాలు పోస్తూ ఉంటే అన్నీ ఇలా అంత పదన పదన అయిపోతుంది కదా, పచ్చి పచ్చిగా ఉంటుంది అనేసి నేను ఇక్కడికే వస్తాము. ఇక్కడైతే ఎక్కువ మంది రారండి, ఒక 10 మెంబర్స్ వరకు వస్తారు. కానీ పుట్ట చాలా పెద్దగా ఉండడం వల్ల ఎక్కడ పూజ చేసినా ఏమీ ఇబ్బంది ఉండదన్నమాట. చూడండి, మా బాబు అయితే స్కూల్కి రెడీ అయిపోయి వచ్చాడు. వాళ్ళకైతే హాఫ్ అన్ అవరే టైం ఉందన్నమాట వెళ్ళడానికి. వచ్చేసి పాలు పోసేసి డైరెక్ట్ స్కూల్కి వెళ్ళిపోయారు. ఆల్రెడీ టిఫిన్ కూడా అన్నీ చేసేసారండి, లేట్ అవుతుందని పొద్దున్నే. మేమైతే పాలు పోసేసి మనస్ఫూర్తిగా మొక్కుకొని ఇంటికి వచ్చేసాము. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నానండి, అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు.